జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
కొంచెం జరుగుతుంది.
దీపాలు ఉంటాయి, జాగ్రత్త.
దీపాలు స్వాగతం పలుకుతున్నారు. ఇప్పుడు ఎంపీ కూడా వాళ్ళు వాళ్ళు పడుతున్నారు.
సైడ్ కొంటా నేను కావాలని అంద ఉంటేనే నడుస్తుంది, లేకపోతే నీ కెమెరా కూడా ముట్టినారు ఎవరు. చూడు ఎంత మంచి జెర్సీ కానీ.
ఒకటి, ఈరోజు ఇంతకుముందు జోడో యాత్ర కూడా మన దగ్గర నుండే స్టార్ట్ చేసినాం. సక్సెస్ఫుల్ గా తెలంగాణ రాష్ట్రంలో అధికారాన్ని చేజిక్కించుకున్నాం. ఈ రోజు షాద్నగర్ కాన్స్టిట్యున్సీలో మళ్ళా కూడా ఈశాన్యం అని చెప్పేసి మన సిద్ధాపూర్ ఎస్బీపల్లి నుండి స్టార్ట్ చేయడం జరిగింది యాత్ర. మనం ఏదైతే జోడో యాత్రలో ఎలా ఉన్నామో ఎలక్షన్లో కూడా అంతే విధంగా ఇక్కడ నుండి మెజార్టీ ఇవ్వడం జరిగింది. రేపు జరగబోయే ఎలక్షన్లో కూడా మన సిద్ధాపూర్, ఎస్బీపల్లి, కొడ్చల్రా, పెంజల్రా అత్యధిక మెజార్టీ మన కొత్తూరు మండలాలనే ఈ నాలుగైదు రోజులు మా పక్కకు ఉంటాయని చెప్పేసి అన్నకు తెలియజేస్తున్నాం. మనకు లోకల్ గా ఎమ్మెల్యే గారు ఉన్నారు, రాష్ట్రంలో గవర్నమెంట్ ఉంది, అలాగే సెంట్రల్ లో కూడా మనకు గవర్నమెంట్ రావాలని, గవర్నమెంట్ వస్తే మనకు అన్ని పనులు కూడా ఏవి కూడా ఆగకుండా జరిగిపోతాయి. ఇప్పుడు వచ్చిన ఆరు గ్యారంటీల్లో సగం ఇవ్వడం జరిగింది, అవి కూడా ఇస్తారు. కాబట్టి మన వంశన్నని ఇక్కడి నుండి అత్యధిక మెజార్టీ ఇవ్వాలని కోరుకుంటూ, అలాగే అన్న మాకు కొన్ని సమస్యలు ఉన్నాయి. మేము సర్పంచ్గా ఐదేళ్లు అపోజిట్ లో ఉండి కొన్ని పనులు చేయలేకపోయినామన్నా, ఆ పనులని మీ దృష్టికి ఈ ఈ మీటింగ్ లా మీ దృష్టికి తీసుకొస్తున్నాం. వాటిని గ్రామ ప్రజల సమక్షంలో సమస్యలని మీ దృష్టికి తీసుకెళ్తున్నాం. తప్పకుండా ఇవన్నీ కూడా మీరు మాకు చేస్తారని ఆశిస్తున్నాం. ఒకటి, బీటీ రోడ్ నుండి మాకు పొలాలకు వెళ్లే రహదారి అంటే తొంభై శాతం మంది నడిచే ఊరు మా ఊరు, ఈ పక్క రెవెన్యూకు ఆనుకొని ఉంటుందన్న. పొలాలు మొత్తం ఇక్కడ నుండి పక్కకుంటాయి కాబట్టి అందరికి రైతులకు చాలా ఇబ్బంది ఉంది.
తొంభై శాతం నడిచే రైతులు కాబట్టి ఒక బీటీ రోడ్ నుండి రైతులు వెళ్ళే దారి ఒక దాదాపు ఒక రెండున్నర మూడు కిలోమీటర్లు ఉంటది. ఆ రోడ్డుని మాకు బాగు చేయాలని కోరుకుంటున్నామన్నా. అలాగే పది సంవత్సరాలు ఇందిరమ్మ ఇండ్లు ఇండ్లు ఇస్తామని చెప్పేసి మభ్యపెట్టి ఇప్పటి వరకు కూడా ఒక్క ఇల్లు కూడా ఇవ్వలేదు. మొన్న ఎలక్షన్ల పక్కనున్న ఎంపీపీ గారు ఇక్కడ వచ్చి ఇరవై ఐదు ఇండ్లు ఇచ్చినామని చెప్పినారు. కానీ ఎక్కడున్నా ఇప్పటి వరకు దొరుకుతలేవు. భూతాదం మీద చూపిస్తున్నాం కానీ దొరుకుతలేవు ఇంకా. అన్న, ఈ పక్క ఈ రోడ్డు నుంచి ఈ లెఫ్ట్ పక్క ఈ మొత్తం తొమ్మిది ఎకరాలు మన కాంగ్రెస్ గవర్నమెంట్ ల భూమి తీసుకొని ప్రతి ఒక్కరికి ఇల్లు ఇచ్చిన చరిత్ర మా ఎస్బీ పల్లిది. ఇవన్నీ కూడా ఇందిరమ్మ ఇండ్లే ఉంటాయి. మరొకసారి ఈ ఇందిరమ్మ ఇండ్లు కూడా మళ్ళీ మాకు ఇవ్వాలని కోరుకుంటున్నాం. అలాగే పెన్షన్లు, ఇంకొకటి పశువులు, పశువుల యొక్క దవాఖాన కావాలన్న మాకు. అలాగే అందులో రాష్ట్రం అన్న లిస్టు ఇవన్నీ కూడా పాసిబుల్ అయ్యేటివి. మేము సర్పంచ్ ఉండి చేయలేకపోయినాం. ఈ ఐదేళ్లు మాకు అధికారం ఉంది కాబట్టి ఇవన్నీ నెరవేరుస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పాలమూరు న్యాయయాత్ర పేరుతో రేవంత్ రెడ్డి గారి సూచనల మేరకు మన ఈ మహబూబ్ నగర్ లోక్సభకు చెందినటువంటి అన్ని నియోజకవర్గాలలో ఈ యాత్ర చేపట్టాలని ఆలోచన చేసినప్పుడు మక్తల్ పూర్తి చేసుకున్నాం, నారాయణపేట పూర్తి చేసుకున్నాం. షాద్ నగర్ లో యాత్ర ప్రారంభించాలనే చర్చ వచ్చినప్పుడు శంకరన్న మీ శాసనసభ్యులు ఒకటే మాట చెప్పడం జరిగింది, నా గెలుపులో నేను ఇవాళ ఎమ్మెల్యే అయినానంటే దాంట్లో సిద్ధాపూర్ గ్రామం కీలక పాత్ర పోషించింది. నేను ఆనాడు ప్రచారం ప్రారంభించినప్పుడు శాసనసభ ఎన్నికల కోసం కాంగ్రెస్ పార్టీ ప్రచారం ప్రారంభించినప్పుడు వాస్తుకి నూటికి నూరు శాతం ఈ నియోజకవర్గానికి వాస్తుకి కరెక్ట్ అయినటువంటి సిద్ధాపూర్ గ్రామం నుంచే మేము మా ప్రచారం ప్రారంభించడం జరిగింది. సిద్ధాపూర్ నుంచి ప్రారంభించినటువంటి నా ప్రచారం ద్వారా ఇవాళ నేను ఎమ్మెల్యే అయినా మీరు కూడా సిద్ధాపూర్ నుంచి ప్రారంభించండి. సిద్ధాపూర్ గ్రామ ప్రజలందరూ కూడా మనకు అండగా ఉంటారు. రానున్న ఎంపీ ఎలక్షన్లు కూడా మనం ఖచ్చితంగా మంచి మెజార్టీతో గెలవడానికి సిద్ధాపూర్లోనే పునాదులు పడతాయని ఆనాడు శంకరన్న చెప్తే ప్రతాప్ అన్న, శ్యామ్ సుందర్ అన్న మేము అందరం కలిసి ఈ యాత్ర పాలమూరు న్యాయయాత్ర షాద్ నగర్ నియోజకవర్గంలో ప్రారంభిస్తే సిద్ధాపూర్ గ్రామం నుంచే ప్రారంభించాలని ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి దేవాలయంలో ఆంజనేయ స్వామికి, శ్రీరాముల వారికి పూజలు చేసి ఈ ఊరంతా తిరిగి ఈ పాలమూరు న్యాయయాత్రని ఇవాళ షాద్ నగర్ నియోజకవర్గంలో ఉన్న కొత్తూరు మండలం సిద్ధాపూర్ మీ సిద్ధాపూర్ గ్రామంలో ప్రారంభించడం జరుగుతుంది.
ఎందుకు ఈ యాత్ర చేస్తున్నామంటే, గత పది సంవత్సరాలు మన రాష్ట్రాన్ని, మన ఉమ్మడి పాలమూరు జిల్లాని, మన షాద్ నగర్ నియోజకవర్గాన్ని గత పది సంవత్సరాలు రాష్ట్రంలో పాలించినటువంటి బీఆర్ఎస్, కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ, రెండు ప్రభుత్వాలు కూడా మన ప్రాంతానికి అన్యాయం చేయడం జరిగింది. మన ప్రాంతంలో ఉన్నటువంటి అభివృద్ధిని, సంక్షేమాన్ని నిర్లక్ష్యం వహించినారు. కానీ ఇవాళ మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మన పాలమూరు ముద్దుబిడ్డ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో షాద్ నగర్ శాసనసభ్యుడిగా ఉన్నటువంటి వీర్లపల్లి శంకర్ గారి నేతృత్వంలో గత పది సంవత్సరాలు జరిగినటువంటి అన్యాయాన్ని పక్కన పెట్టి ఇప్పుడు మన ప్రాంతానికి న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఈ పాలమూరు న్యాయ యాత్ర ప్రారంభించడం జరిగింది. ఎన్నికలకు రాకముందు, ముఖ్యమంత్రి కాకముందు కేసీఆర్ గాని వాళ్ళ పార్టీ వాళ్ళ మేనిఫెస్టోలు కూడా పెట్టడం జరిగింది. ప్రతి నియోజకవర్గానికి లక్ష ఎకరాలకు తగ్గకుండా సాగునీరు అందిస్తాము మేము అధికారంలోకి వచ్చినాకని. ఆనాడు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ ని కాంగ్రెస్ పార్టీ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చి ఆనాడు ఆ ప్రాజెక్ట్ కి పరిపాలన అనుమతులు ఇస్తే, టిఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మనం ఇచ్చినటువంటి డిజైన్ ని మార్చి వాళ్ళు కాంట్రాక్టర్లు ఇచ్చే కమిషన్లకు కక్కుర్తిపడి రీడిజైన్ చేసి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ యొక్క వ్యయాన్ని ముప్పై ఐదు వేల కోట్లకు తీసుకుపోయిండ్రు. ఆ ముప్పై ఐదు వేల కోట్ల వ్యయమున్నటువంటి ప్రాజెక్టు కోసం మొన్నటి వరకు వాళ్ళు అధికారం నుంచి దిగిపోయే వరకు ముప్పై ఎనిమిది వేల పన్నెండు కోట్లు ఖర్చు పెట్టిండ్రు. అంటే దాదాపు ఎనభై శాతం నిధులు Palamuru Rangareddy lift irrigation project కి కేటాయించినటువంటి నిధులలో ఎనభై శాతం నిధులు ఖర్చు పెట్టిండ్రు. ఎనభై శాతం నిధులు ఖర్చు పెడితే ఏం కావాలంటే వాళ్ళు ఖర్చు పెట్టిన నిధులకు గుర్తు పెట్టుకోవాలి షాద్నగర్ నియోజకవర్గ ప్రజలు, పాత్రికేయ మిత్రులు కూడా ప్రత్యేకంగా. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు కోసం గత ప్రభుత్వం ఇరవై ఎనిమిది వేల పన్నెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండ్రు. వాళ్ళు ఖర్చు పెట్టిన ఇరవై ఎనిమిది వేల పన్నెండు కోట్ల రూపాయలకు మన షాద్నగర్ నియోజకవర్గంలో రెండు పాయింట్ ఎనిమిది టీఎంసీల సామర్థ్యం ఉన్నటువంటి లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్ ఈ పాటికి పూర్తి కావాలి.
సమస్యలు ఎన్నో ఉన్నాయి. ఇవాళ గత ప్రభుత్వం ఇవాళ ఒక బుకాయించే ప్రభుత్వం, మోసం చేసిన ప్రభుత్వం కాబట్టి ఆర్థికంగా క్షీణించిపోయింది రాష్ట్రం. కాబట్టి మనమందరము ప్రజలు కూడా సహకరించాలి, అందరూ కూడా సహకరించాలి. కాబట్టి ఇవాళ కేంద్రంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి రావాలి కావాలని చెప్పి ప్రజలు కోరుకుంటుంది, భారతదేశం మొత్తం కోరుకుంటారు. కాబట్టి మరి అక్కడ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలంటే వంశీచంద్రారెడ్డి గారు మీ అందరు తెలుసు, రెండు వేల పంతొమ్మిదిలో పార్టీ క్లిష్ట పరిస్థితులు ఉండే, పార్టీ పరిస్థితి బాగలేదు అన్నప్పుడు కూడా ఇవాళ ముప్పై ఏళ్ల సంధి, ఇరవై ఐదేళ్ల సంధి కాంగ్రెస్ పార్టీలో అధికారం ఉన్నప్పుడు అన్ని పదవులు అనుభవించి, భోగభాగ్యాలు అనుభవించి ఈరోజు బీజేపీ పార్టీలో పోయిన వ్యక్తులు, ఆ రోజు కాంగ్రెస్ పార్టీ కష్టంలో ఉందని తెలిసి పారిపోయిన వ్యక్తులు ఇలా బీజేపీలో పోయి బీజేపీలో పోటీ చేస్తామని ప్రగల్భాలు పలుకుతా ఉన్నారు. ఆ రోజు క్లిష్ట పరిస్థితి, వంశీచంద్రారెడ్డి గారు నీతిమంతుడు, నిజాయితీపరుడు, నమ్ముకున్న సిద్ధాంతాన్ని కాంగ్రెస్ సిద్ధాంతాన్ని నమ్ముకున్న వ్యక్తి, ఎవరు అవునన్నా కాదన్నా. కాబట్టి ఇవాళ యువ నాయకుడు, మనకు పనిమంతుడు. మీ అందరు తెలుసు, గతంలో ఎన్నికలు వేస్తే ఆ ఎంపీ ఒక ఊరు కాదు కదా, మండలానికి వచ్చిన దాఖలాలు లేవు ఇలా ఆ రోజుల్లో పరిస్థితి. కాబట్టి ఇలా పనిమంతుడు వంశీచంద్రారెడ్డి రాబోతుండు, ప్రజలు మెచ్చిన నాయకుడు. కాబట్టి మనమందరం పూర్తి స్థాయిలో ఇలా ఈ యొక్క రాహుల్ గాంధీ చేపట్టిన రెండవ పేజ్ మీ అందరు తెలుసు. ఫస్ట్ పేజు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు భారత్ జోడో యాత్ర. ఇలా సమ సమాజాన్ని స్థాపించాలి, ఈ దేశంలో ఉన్న వాళ్ళందరూ కలిసి బతకాలనే ఒక సంకేతం ఇవ్వడానికి భారత్ జోడో యాత్ర కూడా చేయడం జరిగింది. ఇప్పుడు రెండో దఫా ఇవాళ మణిపూర్ నుంచి మహారాష్ట్రకు జరుగుతున్న న్యాయ యాత్రకు సంఘీభావంగానే ఇలా మన నియోజకవర్గం, పార్లమెంట్ నియోజకవర్గంలో మక్తల్లో మొదలై ఈ రోజు సిద్ధాపూర్కి రావడం కూడా జరిగింది. కాబట్టి ఇలా న్యాయయాత్ర రాహుల్ గాంధీ సంఘీభావంగా జరుగుతున్న న్యాయయాత్రకు మీరందరూ వచ్చి ఇవాళ వంశం వంశీచంద్రారెడ్డి గారు వెంబడి మనందరూ తెలుసు, యువ నాయకుడు రేపు పార్లమెంటులో మన ప్రాంతం గురించి, మనకు జరుగుతున్న అన్యాయం గురించి మీ అందరు తెలుసు. పాలమూరులో రెండు మూడు సార్లు అధికారం అంటే ఒకసారి కేసీఆర్ ఎంపీగా పాలమూరు ఎత్తిపోతల పథకం తెస్తామన్నారు, సాగునీరు ఇస్తామన్నారు. ఇవాళ అబద్ధాలు చేసిండు. అధికారం కూడా రెండు సార్లు ముఖ్యమంత్రిగా అవకాశం ఇచ్చిండ్రు పాలమూరు బిడ్డలు. కాబట్టి ఇవాళ చెంచడు మన్నే లక్ష్మీదేవి మనమందరం పోరాటం చేసినాం, సాగునీరు కావాలి, తాగునీరు కావాలి. మిషన్ భగీరథ అస్తవ్యస్తం అయిపోయింది, ఏడ నల్ల లేదు, నీళ్లు లేవు మిషన్ భగీరథ. ఇవాళ అవినీతికి దండుకున్నారు ఆ మిషన్ భగీరథ, కానీ తాగునీరు లేదు, సాగునీరు లేదు. కాబట్టి ఇవాళ సాగునీరు తాగునీరు కావాలంటే ఒక నేను ఒక శాసనసభ్యునిగా నేను సరిపోదు, ఇవాళ మన పార్లమెంట్ ఎంపీ సభ్యుడు రేపు పార్లమెంట్ లో తన గాలం మన తరపున మన పాలమూరు మహబూబ్నగర్ ఎంపీ నియోజకవర్గం స్థాయిలో ఉన్న ఏడు నియోజకవర్గాల తరపున పోరాటం చేయాలంటే మనమందరం వంశీచంద్ రెడ్డి గారిని ఆదరించాలి, మనము ఆదరించాలి, ఆశీస్సులు ఇవ్వాలి. కాబట్టి ఈ న్యాయయాత్ర చేపట్టడం జరిగింది. తప్పకుండా మనకు పరిపాలన సులభంగా కావాలంటే ఒక రేపు రాబో కాలంలో తప్పకుండా వంశీచంద్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపిస్తారని చెప్పి మీ అందరితో మనవి చేస్తూ.
న్యాయం అందించగా జనం కొరకు కదిలెనో ఢిల్లీలో మన.
ఏదైతే ఈ రోజు మనం న్యాయయాత్ర యాత్రకు ఇచ్చేసినటువంటి వంశీ చంద్రన్నని మనం భారీ మెజార్టీతో ఇంతకు ముందు మన శాతన కొత్తూరు మున్సిపల్ ఇట మంచి మెజార్టీతోని మనం శంకరన్నకు ఇచ్చే ఇవ్వడం జరిగింది. అలాగనే శంకరన్న గిట విజయం సాధించిండు. అలాగనే మనం వంశీ చంద్రారెడ్డి గారికి ఈసారి మన కొత్తూరు మండలం నుంచి ఇట ఇప్పుడు వచ్చిన మెజార్టీ కంటే ఇట మనం మంచి మెజార్టీ ఇచ్చి గెలిపియాలి. గెలిపించి మన వంశీ చంద్రన్నని పార్లమెంటుకు పంపిస్తే మనం ఇక్కడ ఓటు వేసినామంటే ఢిల్లీలో గిట మార్పు చెందుతుంది. రాహుల్ గాంధీ ముఖ్య ప్రైమ్ మినిస్టర్ అవుతాడు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి తెలియజేసేది ఏంటంటే మన సీఎం మాజీ సీఎం కేసీఆర్ గారు మన ఓటుతోనే ఆయన తెలంగాణను సాధించిండు, సీఎం అయిండు, మన మన మాబ్నాటు కాన్స్టిట్యున్సీ మర్చిపోయిండు. ఆ రోజు ఏదైతే ప్రాజెక్టులు చెప్పిండో నేను కుర్చీ చేసుకొని పాలమూరు ప్రాజెక్టులన్నీ సాధిస్తామని చెప్పారు. అలాంటిది మన షాద్ నగర్ కాన్స్టిట్యున్సీ లో ఉన్నటువంటి లక్ష్మీదేవిపల్లి ప్రాజెక్టు సాధించడానికన్నా ఇంతవరకు అందరు మోసాలు చేసిపోయారు. ఈసారి మన కాంగ్రెస్ పార్టీ పదేళ్ల నుంచి మనం పాలన లేకుంటే ఈసారి మీరు వచ్చిన వెంబడే మా లక్ష్మీదేవిపల్లి ప్రాజెక్టు ఖచ్చితంగా చేస్తే మన ఏడు కాన్స్టిట్యున్సీలు ఇంకా కిందికున్న కాన్స్టిట్యున్సీలు ఇటు అన్ని బాగుపడతాయి, రైతులు ఇట బాగుంటారని సభాముఖంగా తెలియజేసుకుంటూ ఖచ్చితంగా ఈసారి మేము మంచి మెజార్టీ ఇస్తాం కొత్తూరు మున్సిపల్ నుంచి. ఇంతమంది ఇచ్చేసినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
నమస్కారాలు తెలియజేసుకుంటూ, మొదటగా మాకు అనుకున్న సమయం కన్నా ఆలస్యమైనందుకు మమ్మల్ని క్షమించవలసిందిగా కోరుతూ, ఇంత ఎండ ఉన్నా గాని మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీ మీద ప్రేమతోటి, వీర్లపల్లి శంకర్ గారి మీద ఉన్నటువంటి అభిమానంతో ఇంకా ఈ సమావేశంలో పాలు పంచుకుంటున్న మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇవాళ శంకర్ గారి ఆధ్వర్యంలో రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి అండతో మన షాద్ నగర్ నియోజకవర్గాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి పరచడంలో వీర్లపల్లి శంకర్ గారు మీ అందరి సహకారాన్ని కోరుతున్నారు. అన్ని రంగాలలో అన్ని విధాలుగా అభివృద్ధి పరచడానికి శంకర్ అన్న రేవంత్ రెడ్డి గారి అండతో కార్యాన్ కార్యోన్ముఖులై ఉన్న మాట మీకు అందరికీ తెలియజేస్తూ, నాకు తెలిసి ఇక్కడ ఉన్నటువంటి కొత్తూరు మండలంలో ముఖ్యమైనటువంటి సమస్య, ఈ ప్రాంతంలో చాలా పరిశ్రమలు ఉన్నాయి, కానీ స్థానికంగా ఉండేటువంటి యువకులకు, నిరుద్యోగులకు ఈ కంపెనీలలో సరి అయినటువంటి అవకాశాలు లేక మీరందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు అనే విషయం శంకరన్న దృష్టికి, మా దృష్టికి కూడా రావడం జరిగింది.
ఖచ్చితంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ ప్రజాపాలన సాగిస్తున్నటువంటి ప్రభుత్వంలో ఇక్కడ ఉన్నటువంటి పరిశ్రమలలో ఇక్కడ స్థానికంగా ఉండేటువంటి కొత్తూరు మండలానికి సంబంధించినటువంటి యువకులకు, నిరుద్యోగులకు వాళ్లకు ఎక్కువ అవకాశాలు వచ్చేటట్టుగా మేము బాధ్యత వహిస్తామని ఇవాళ మీకు ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాము. అట్లనే గత కొన్ని సంవత్సరాలుగా గత దశాబ్ద కాలంలో మన ప్రాంతం రాష్ట్రంలో ఉన్నటువంటి టిఆర్ఎస్ పార్టీ అధికారంలో, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ అధికారంలో మన ప్రాంతం నిర్లక్ష్యానికి గురైంది. ఇప్పుడు మన ఈ ప్రాంతానికి అన్ని రంగాలలో న్యాయం చేయడానికి కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ముందున్నది. రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా మన పాలమూరు ముద్దు బిడ్డ రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. మీ శాసన సభ్యుడు వీర్లపల్లి శంకర్ గారు ఏది అడిగినా కాదనకుండా రేవంత్ రెడ్డి గారు చేసి పెడతారనే మాట మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ ప్రాంతంలో ఈ మండలంలో ఉన్నటువంటి గ్రామాలకు సాగునీటి వసతి, త్రాగునీటి వసతి కోసం అత్యధిక ప్రాధాన్యత ఇస్తామని, అట్లనే గ్రామాలలో ఉన్నటువంటి రోడ్డు సౌకర్యాలు అన్ని కూడా మెరుగు పరుస్తామనే మాట తెలియజేస్తూ, ఇక్కడ అన్నిటికన్నా ముఖ్యంగా కొత్తూరు నుంచి షాద్ నగర్ వరకు ఏదైతే రోడ్డు ఉన్నదో, ఈ బైపాస్ నుంచి ఈ ఈ రోడ్డు ఏదైతే ఉన్నదో ఈ రోడ్డు పూర్తిగా అద్దం లెక్క అయ్యేటట్టుగా చేసే బాధ్యత మీ శాసనసభ్యుడు వీర్లపల్లి శంకర్ గారు తీసుకుంటారని ఆల్రెడీ ప్రభుత్వంతో మాట్లాడడం జరుగుతుంది. కావాల్సినటువంటి నిధులు కేటాయింపజేసి ఈ పనులు త్వరితగతిన పూర్తి చేసే బాధ్యత తీసుకుంటామనే మాట తెలియజేస్తూ, మీకు గతంలో ఎన్నికల కన్నా ముందు ఆరు గ్యారంటీలు ఏవైతే హామీ ఇవ్వడం జరిగిందో ఆ ఆరు గ్యారంటీలలో ఆల్రెడీ మహిళలకు ఫ్రీగా బస్సు సౌకర్యము, అలానే పేదలకు పది లక్షల ఉచిత ఆరోగ్య సదుపాయాలు, అంటే ఏమైనా కానీ పది లక్షల వరకు ఫ్రీగా మీకు చేసే రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం రెండు అమలైనాయి. ఆల్రెడీ కేబినెట్ లో కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. మీకందరికీ అతి త్వరలో ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇచ్చే పథకము, అట్లనే అట్లనే ఎవరైతే రెండు వందల యూనిట్లకు తక్కువగా కరెంటు వినియోగిస్తున్నారో వాళ్ళందరికీ కరెంటు ఛార్జీలు మాఫీ చేయడం, అంటే మీకు ఉచితంగా రెండు వందల యూనిట్ల వరకు కరెంటు సరఫరా చేసే పథకం కూడా తొందరలో.